అని చెప్పి ఫస్ట్ నామినేషన్స్ తీసుకోండి, పాతిక మంది వచ్చారా పాతిక మందికి పెట్టండి, పోటీ పెట్టి ఆ పాతికలో ఫస్ట్ వచ్చినోడు ప్రెసిడెంట్ పీసీసీ, మిగతా పాతిక మంది ఆ పీసీసీ కమిటీలో సెక్రటరీ ఒకళ్ళు, ఆ ఓట్లను బట్టి పొజిషన్స్ పాతిక మంది ఒక ప్లాట్ఫామ్ మీద ఉంటారు. ఇట్లా అన్ని రాష్ట్రాలకి సంబంధించిన వాళ్ళందరినీ కలిపి జాతీయ స్థాయి నాయకుడిని ఎన్నుకో, సింపుల్ ప్రొసీజర్ నడుస్తుంది.
హ్మ్.
కానీ అదేదన్నా ఎప్పుడన్నా ఏనాడన్నా చేశాడా? ఒక్కొక్కసారి ఒక్కొక్క డెసిషన్ తీసుకుంటాడు. ఓ ఈయన ఇప్పుడు మల్లికార్జున్ ఖర్గేని తీసుకొచ్చి పెట్టాడు. ఏ ప్రజలు ఎన్నుకున్నారు ఆయన్ని? ఏ కార్యకర్తలు ఎన్నుకున్నారు ఆయన్ని? ఆ మధ్యనే ఇది చేసినప్పుడు నేను చాలా బాధ్యత అనుకున్నా. అప్పుడు ఏది మన యూనియన్ స్టూడెంట్ యూనియన్ అధ్యక్ష పదవికి కూడా పోటీలు పెట్టాడు.
హ్మ్.
అబ్బా మంచిగా అసలు కాంగ్రెస్ చాలా ప్రజాస్వామ్యబద్ధంగా మారింది అనుకున్నా. అది ఒక్క మొన్నాళ్ళ ముచ్చట, ఒకటో రెండో జరిగింది కథం. మళ్ళీ ఇప్పుడు పీసీసీ నియామకాలు పైనుంచినే, ముఖ్యమంత్రుల నియామకాలు పైనుంచినే, ఎవడాడు అసలు డిసైడ్ చేయడానికి? నా బాగా గుర్తు, జగన్మోహన్ రెడ్డి కిను అప్పుడు తనకి సీఎం ఇవ్వకుండా రోసీకి ఇచ్చారు కదా.
హ్మ్. హ్మ్.
రోసీకి ఇచ్చిన టైంలో నేను సీఎం సీఎం బేషి రిపోర్టింగ్ ఉన్నాను కదా.
హ్మ్.
అప్పుడు jagan ఇట్లాగా పాదయాత్రకు అదే ఓదార్పు యాత్ర వద్దన్నారు అన్నటువంటి పాయింట్ ఉంది కదా, దాని మీదన బ్రేకింగ్లు వచ్చినాయి, అంతా అయిపోయింది. నేను సీఎం పేషి చూస్తున్నాను కాబట్టి సీఎంకి ఆదేశాలు వస్తే సీఎం గ్రౌండ్కి మెసేజ్ చేశారు అనేటటువంటిది బ్రేకింగ్లు సారాంశం.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను రోశయ్య గారిని అడిగా డైరెక్ట్గా, ఏంటండి మా దాంట్లోనే స్క్రోలింగ్లు వేస్తున్నారు, మీకు ఎవరు చెప్పారని.
హ్మ్.
సాయి అసలు నేను ఎవరికి చెప్పలా, నెంబర్ వన్.
హ్మ్.
కానీ బ్రేకింగ్లో వస్తున్న మాట వాస్తవం అవుతుంది.
హ్మ్.
ఎవరు చెప్తారు? పార్టీలో ఉన్నోళ్ళే చెప్తారు అట్లాంటిది.
హ్మ్. హ్మ్.
ఇక్కడ మా దాంట్లో దరిద్రం ఉంటుంది, అధిష్టానం నుంచి ఫోన్ అండి, అధిష్టానం ఆదేశం అని నాకు ఒకడు ఫోన్ చేస్తాడు.
హ్మ్.
ఎవర్రా అధిష్టానం అని అడిగే హక్కు నాకులే.
హుహు. హ్మ్.
అక్కడ అధిష్టానం అనేది బ్రహ్మ పదార్థం.
అది. హ్మ్.
ఇదిగో నా అధిష్టానం పి సోనియా గాంధీనా లేకపోతే ఇంకోట అంటే ఆవిడ డైరెక్ట్గా నేను అడగలేను కదా, ఆవిడ నా గురించి ఇక్కడ ఎందుకు ఆలోచిస్తుంది, ఆవిడకి బోల్డ్ అని పనులు ఉంటాయి కదా.
హ్మ్. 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 అది. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరో అధిష్టానం తెలియదు, కానీ ఫోన్ వస్తుంది అధిష్టానం నుంచి jagan ముందుకు వెళ్ళనివద్దన్నారు అంటారు.
హ్మ్.
ఇదే మొక్క నేను jagan కి చెబితే ఒప్పుకోడు, ఎవడాడు అంటాడు.
అది.
నేనేం చెప్పాలా?
హ్మ్.
అతను అనేది కరెక్టే, అతను ఎవరో నేను చెప్తే వాళ్ళతో అతను మాట్లాడుకుంటాడు, కానీ నాకే చెప్పట్లేదే ముఖ్యమంత్రిగా ఉన్నోడికి, నేనేం చేయాలంటాడు ఆయన.
హ్మ్. హ్మ్.
పోనీ అట్లాగనే అధిష్టానం కరెక్ట్ కాదన్నామా? నాకు అధిష్టానం చెప్పింది మీరు ముఖ్యమంత్రి పదవికి రెడీ అవ్వండి అని చెప్పారు, నేను రెడీ అయ్యా.
హ్మ్.
అయినా చివరి నిమిషంలో సోనియా గాంధీ అభినందనలు చెప్పారు. మరి అప్పుడు అధిష్టానం ఎవరు?
అవును.
ఇది క్యాజువల్గా ఆయన మాట్లాడిన మాట.
హ్మ్.
కానీ ఏమి మేము మాట్లాడకూడదు, క్రమశిక్షణ కలిగిన కార్యకర్త నేను.